V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
గత 10-15 రోజుల నుండి ఎండలు ఎక్కువ పడుతున్న వేళ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఎండవేడిమికి తట్టుకోలేక చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలకు సంబంధించి ఎటువంటి ఒక నిర్ణయాలు తీసుకోవాలి, ఎట్లా ముందుకెళ్ళాలని చెప్పి మనతో మాట్లాడడానికి దుబ్బాక సూపరింటెండెంట్ హేమరాజ్ సింగ్ ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఎండలు ఎక్కువ అవుతున్నాయి, ఈ విషయంలో ప్రజలు ఎటువంటి అప్రమత్తంగా ఉండాలి, ఎట్లా ముందుకెళ్ళాలి?
జనరల్గా ఈ ఎండలు తీవ్రత పెరుగుతున్న కారణంగా ఎర్లీ మార్నింగ్ వరకు మనకు పనులు కంప్లీట్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఉపాధి హామీ పథకం కానివ్వండి, లేకపోతే హాస్పిటల్కి మా దగ్గరికి వచ్చే పేషెంట్స్ కానివ్వండి, మార్నింగ్ 10-11 వరకు అయిపోగొట్టేసుకొని ఇంటికి వెళ్ళిపోవడం మంచిది. అదేవిధంగా ఈవినింగ్ 4 తర్వాత బయటికి రావడం మంచిది. మామూలుగా ఈ ఎండ తీవ్రత ఎక్కువ ఉండ కారణం వల్ల మధ్యాహ్నం పూట మ్యాక్సిమం పనులు అవాయిడ్ చేసుకోవడము, ఇంట్లో రెస్ట్ తీసుకోవడం మంచిది. ఈ సన్ స్ట్రోక్ అనేది కూడా ఒకటి మనకి ఇప్పుడు నెక్స్ట్ మార్చి, ఏప్రిల్, మేలలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఈ మార్చిలోనే మనకి ఇంత తీవ్రత ఎక్కువ ఉన్నందువల్ల మనం జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే, అంటే ఎండలు ఎక్కువ పడడం వల్ల ఎటువంటి వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంది, ఎట్లా నివారణ మార్గాలు ఎలా ఉండబోతున్నాయి?
మనకు హీట్ స్ట్రోక్, ఈ సన్ స్ట్రోక్ అనేది మెయిన్ ప్రాబ్లము. దీంట్లో మనకు టెంపరేచరు, స్వెట్టింగ్స్ రావడము, తర్వాత బాడీ వీక్నెస్, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ రావడం జరుగుతుంది, పొటాషియం తగ్గిపోవడము. వీటికి మనం రిప్లేస్మెంట్గా మనము ఈ కోకోనట్ వాటర్ తీసుకోవడము, ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవడము, అదేవిధంగా కాటన్ వస్త్రాలు ధరించడము, లూజ్గా ఉన్నటువంటివి ఈ పాలిస్టర్ కానీ సిల్క్ కానీ వేసుకోకుండా ఉంటే చాలా మంచిది. అదేవిధంగా గొడుగు పట్టుకొని మధ్యాహ్నం పూట ఎమర్జెన్సీ ఏమన్నా అవసరం పడితే కూడా గొడుగు పట్టుకొని పోవటము, ఎండకు నీడకు నిల్చుండి ఏదైనా పనులు చేసుకోవడం లాంటివి చేసుకోవాలా. తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ సన్స్ట్రోక్ని కూడా మనం అవాయిడ్ చేసుకోవచ్చు.
అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ కూలీలు ఇప్పటికే వడదెబ్బకు చనిపోయిన సందర్భాలు చూస్తున్నాం. అటువంటి విషయంలో జిల్లా యంత్రాంగానికి కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, ఎటువంటి సజెస్ట్ చేస్తారు, ఎటువంటి రిక్వెస్ట్ చేస్తారు?
సన్స్ట్రోక్ వస్తే ఫస్ట్ మన హాస్పిటల్కి రావడం మంచిది. మనము ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టుకొని తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని ఈ రిప్లేస్మెంట్ అంటే రీహైడ్రేషన్ చేసుకొని పేషెంట్ బయటేయడం జరుగుతుంది. ఏ ప్రాబ్లం ఉన్నా కానీ జనరల్గా మనకి మన హాస్పిటల్స్లో మందులు ఉన్నవి, మనం తగినటువంటి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి పేషెంట్స్ అంటే సన్స్ట్రోక్ వల్ల కానీ వడదెబ్బ, హీట్ స్ట్రోక్ వచ్చి మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
అంటే ఎక్కువ కూడా చిన్నపిల్లలకు, వృద్ధులకు ఇటువంటి వడదెబ్బ తగిలే అవకాశం ఉంది వారు బయట తిరగడం వల్ల. ఇటువంటి విషయంలో వృద్ధులకు, చిన్నారులకు మీరు ఏం చెప్తారు సార్?
అంటే వృద్ధులు, చిన్నారులు అయితే మ్యాక్సిమం ఇప్పుడు స్కూల్స్ కూడా మధ్యాహ్నం వరకు ఏం ఉండట్లేదు, తర్వాత స్కూల్స్ కూడా బంద్ చేస్తున్నారు. అదేవిధంగా వృద్ధులు కూడా బయటికి రాకుండా ఉంటే మంచిది. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే బయటికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఏదన్నా పనులు పడితే చేసుకోవడం కానీ, ఉపాధి హామీ కానీ, లేకపోతే ఇంకేదన్నా డిపార్ట్మెంట్లు వాళ్ళు కానీ అటువంటి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
ఓకే, అంటే వేసవి కాలంలో ద్రవ పదార్థాలను, చల్లని పదార్థాలను తీసుకోవాలని చూస్తుంటారు. చల్లని పదార్థాలు తీసుకోవడం వల్ల ఎట్లా ఉపయోగం ఉంది, ఏం చెప్తారు ఆ విషయంలో?
అంటే చల్లటి పదార్థాలు తీసుకోవడం వల్ల మనము డీహైడ్రేషన్ అవాయిడ్ చేస్తాం. ఒకటి కోకోనట్ వాటర్ తోటి ఏ మినరల్స్ అన్ని రీప్లేస్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా పండ్ల రసాలు తీసుకుంటే మనకు కొంచెం గ్లూకోజ్ లెవెల్స్ పడకుండా అది కూడా ఒక విధంగా బెనిఫిట్ చేస్తుంది. కాకపోతే షుగర్ పేషెంట్స్ మాత్రము ఎక్కువ ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవడం కూడా మంచిది కాదు. అంటే తగినటువంటి చర్యలు తీసుకుంటే ఈ సన్ స్ట్రోక్ నుంచి కూడా బయటపడే అవకాశం ఉన్నది మనకు.
ఓకే, అంటే విధి నిర్వహణలో ప్రతిరోజు మీరు పేషెంట్లను చూస్తున్నారు, ఎటువంటి పేషెంట్లు వస్తున్నారు సార్ ఈ వేసవి కాలంలో?
ఇప్పుడు కొంచెం ఫీవర్ కేసెస్ పెరుగుతున్నాయి కొద్దిగా, ఈ సన్ స్ట్రోక్ తోటి రావడం జరుగుతున్నది. అదేవిధంగా joint pains, common fevers, viral fevers కూడా వస్తున్నాయి. తగిన ట్రీట్మెంట్ ఇస్తున్నాం మనం దానికి కూడా.
Okay, thank you sir. అంటే వేసవి కాలంలో ఉదయం పూటనే ఎటువంటి పనులున్నా కూడా ఖచ్చితంగా మీరు ఉదయంనే పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా సాయంత్రం 4 గంటల తర్వాత బయటికి వచ్చే ప్రయత్నం చేయాలి తప్ప ఈ యొక్క ఎండవేడిమికి వడదెబ్బకు చనిపోయే పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా డాక్టర్లు సలహాలు సూచనలు పాటిస్తూ ముందుకెళ్ళాలని చెప్పి దుబ్బాక సూపరింటెండెంట్ హేమరాజ్ చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.